ఆ గ్రామంలో ఉన్న చాలా మందిలో ఇదే సమస్యలు ఆస్పత్రులకు వెళ్లి చూపిస్తే కిడ్నీ వ్యాధి అని వైద్యులు తేలుస్తున్నారు మూత్రపిండాల వ్యాధి చాప కింద నీరులా విస్తరిస్తూ పదిహేను మందిని బలి తీసుకోగా మరో ఇరవై మందిని మంచానికే పరిమితం చేసింది ఓవైపు మానసికంగా మరోవైపు వైద్యం కోసం అప్పు చేసి ఆర్థికంగాను ప్రజలను కొంగదిస్తూ మరో ఉద్దానాన్ని తలపిస్తోంది అమరావతికి కోతవేటు దూరంలో ఉన్న లచ్చన్న గుడిపూడి నుంచి వచ్చింది రుప్ అవుతుంది తొమ్మిది ఏళ్ళు అవుతున్నాయి మళ్ళీ ఇండిషన్ చేయించుకోవాలి గుండె వాళ్ళు వేసారు వాళ్ళు వేసినాక రుప్పు ఆయాసం వస్తుంది వచ్చే కిడ్నీ సన్నబడి అన్నారు డాక్టర్ చూపిస్తే నాకు ఏడైదు సంవత్సరాలు వస్తుంది మాట్లాడను మాట్లాడలేను పని చేయలేను అక్కడ నడిచిన రుప్ ఆయా వచ్చింది పొలం పనే చేసుకుంటాం మేము జ్వరం లాగా వచ్చింది ముందు టైపాట్టి జ్వరం అన్నారు అక్కడేమో ఆ జ్వరంలో పడిపోయినాయి ఎనిమిది నెలలు వాడుకున్నాం మామూలు మందులుగా తగ్గిద్దిగా అంటే ఇంకా తగ్గల ఎక్కువయ్యి అటు పదిహేను పదహారు అలా చూపించింది ఇంక అక్కడి నుంచి డయాలిసిస్ వారంలో రెండు సార్లు ఐ వారానికి ఐదు దాకా అవుతాయి అండి మందులు అయ్యని అవి అని టెస్ట్ అని నెలకు వచ్చేలా పదిహేను ఏళ్ళు మామూలు మా టాబ్లెట్లు అవుతాయి లేదండి ఏదో వీరి వేదన వింటుంటే కిడ్నీ వ్యాధి ఎంతలా భయపెడుతుందో స్పష్టంగా అర్థమవుతోంది ఏ పని చెయ్యలేని నిస్సహాయ స్థితి మూడు పూటలా మందులు మింగాలి వారానికి మూడు సార్లు డయాలసిస్ చేయించుకోవాలి ఆ టెస్టులు ఈ ఇంజెక్షన్లంటూ తలకు మించిన భారం కష్టపడి సంపాదించిన సొమ్మంతా వాటికే అయిపోతోంది కిడ్నీ సమస్యతో సావాసం చేస్తూ దినదిన గండంగా బతుకీడుస్తున్నారు కిడ్నీ బాధితులు తాడికొండకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో లచ్చన్న గుడిపూడి ఉంది సుమారు పదిహేను వందల మంది జనాభా ఉండగా ఎస్సీ కాలనీలో ఐదు వందల మంది వరకు నివసిస్తున్నారు వీరిలో చాలా మందిని మూత్రపిండాల సమస్య వేధిస్తోంది పదిహేనేళ్ల కిందట సయ్యద్ ఇబ్రహీం అనే వ్యక్తి తొలిసారి కిడ్నీలు చెడిపోయి చనిపోయారు ఆ తర్వాత ఏడాదికే అంబటి లింగారావు ఇదే వ్యాధితో ప్రాణాలు వదిలారు గత ఐదేళ్లలో మరింత తీవ్ర రూపం దాల్చింది సుదర్శన మరియమ్మ ఈ ఏడాది ఏప్రిల్లో మరణించగా నెల రోజులు గడవక మరో మహిళ ఇదే వ్యాధితో మృత్యువాత పడ్డారు అయిన వాళ్ళను కోల్పోయి ఉన్న కుటుంబ సభ్యులు సైతం కిడ్నీ సమస్యలు చుట్టుముట్టడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు ఒక రోజు సడన్ గా కళ్ళు తీరు కావంతనే పడిపోయింది తీసుకుని వెళ్ళి చూపిస్తే కిడ్నీలు డ్యామేజ్ అయినాయి ఇంకా డయాలసిస్ కంటిన్యూగా ఆమెడు కాలం కంటిన్యూ చేయించుకోవాలని చెప్పేసి అన్నారు మేము కూలి పని చేసుకునే పంట పంటపొలం వేస్తే ఒక రూపాయి ఆదాయం చూసుకునే వాళ్ళం ఇప్పుడైతే కనీసం మాకు ఆదాయం కూడా లేదు ఒక రోజు బాగుంటే రెండో రోజు బాగోదు ఆయాసం రొప్పు చల్లి నాకు బాగోలేదు గుండెల్లో నొప్పని పడతా ఉంటది అత్తయ్యకి ఒక ఆడపిల్ల ఆ సరే ఆయన వాళ్ళు సంతోషం ఉన్నారు అనుకుంటే బాబాయ్ కూడా డయాలసిస్ చేస్తున్నారు ఇప్పుడు ఇద్దరిని మా ఆయన సతీష్ అంటే ఆయన కొడుకు ఆవిడ కొడుకు ఆయన ఇద్దరిని తీసుకెళ్లి హాస్పిటల్కి ఇద్దరిని డయాలసిస్ ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టి మళ్ళీ గుంటూరు వెళ్తాడండి ఒక్క రోజులోనే ఆరుసార్లు ఉదయాన్నే వెళ్ళాలి రావాలి మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ రావాలి అలా ఇస్తున్నారు పదేలు కానీ అవి మందులు కూడా సరిపోవు మమ్మగారి పేరు మరేమండి రెండు వేల పదమూడులో చనిపోయింది మామూలుగా వన్ ఇయర్ దాకా ట్రీట్మెంట్ అశ్విని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు కిడ్నీలు పోయి డయాలసిస్ వన్ ఇయర్ దాకా చేశారు తర్వాత ఇంకా చనిపోయింది చనిపోయింది ఎవరు కిడ్నీ పోయి చనిపోయింది రెండు సంవత్సరాలు చూపించి రెండు సంవత్సరాలు చూపించి వాళ్ళ నుంచి డబ్బులు తట్టుకునే గవర్నమెంట్ హాస్పిటల్ చేపించాను గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై ఒక్క రోజు ఉంది చనిపోయింది లచ్చన్న గుడిపొడిలో మూత్రపిండాల వ్యాధి బాధితులతో పాటు చాలా మంది క్రియాటిన్ స్థాయి పెరిగిపోయి శారీరక రుగ్మతలతో బాధపడుతున్నారు బాధితుల్లో ఎక్కువ మంది వ్యవసాయ పనులు చేసిన వారి కావడంతో అనేక సందేహాలు తలెత్తుతున్నాయి కిడ్నీ వ్యాధి ప్రబలడానికి తాగునీరు కారణమా లేక మరేదైనా ఉందా అనే విషయం స్పష్టం కావటం లేదు కిడ్నీ జబ్బులు విస్తరిస్తున్నా వైద్యాధికారులు సమస్యపై దృష్టి సారించట్లేదని గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు ప్రాణాలు హరిస్తోన్న కిడ్నీ వ్యాధి నుంచి కాపాడాలని కోరుతున్నారు పది పది సంవత్సరాలు ముట్టు చాలామంది ఇట్లా కిడ్నీ సమస్యతో చాలా మంది బాధపడ్డారు హాస్పిటల్ చుట్టూ తిరగటం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు దీని రీజన్ అయితే వాటర్ అని అనుకుంటున్నారు వీళ్ళు వెనకటి నుంచి పెద్దవాళ్ళు ఈ బోర్ నీళ్ళే మాకు అలవాటు అవి తాగితే మా కాలు నొప్పులు వస్తాయి అవి అని చెప్పేసి కొంతమంది ఆ బోరు నీళ్ళే తాగుతూ ఉన్నారు మినరల్ వాటర్ తాగట్లేదు అవి తాగితే నొప్పులు వస్తాయని అందువల్ల అవి తాగే వాళ్ళు నూటికి సెవెంటీ పర్సెంట్ ఇట్లా కిడ్నీ సమస్య వచ్చిన వాళ్ళు ఉన్నారు నాకు తెలిసి ఈ ఊర్లో ఇంచుమించుగా ఒక ముప్పై నలభై మంది ఆ కిడ్నీ సమస్యతోనే కాలనీలోనే ఒక ఇరవై మంది ముప్పై మంది దాకా కిడ్నీ సమస్యతో మరణించడం జరిగింది ఇంకా కొంతమంది డయాలసిస్ చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ రీసెంట్ గా అత్తయ్య గారు కూడా మూడు నెలలకైతే చనిపోయారు ఆమెకి ఇదే సమస్య అని చెప్పారు రెండు మూడు సంవత్సరాలు హాస్పిటల్ చుట్టూ తిరిగాము డబ్బులు ఖర్చు పెట్టినా ఉపయోగం లేకుండా పోయింది మా ఊర్లో కిడ్నీ ఆయన వల్ల ఇప్పటికి దాదాపు పదిహేను మంది చనిపోయారు ఒక ఇరవై మంది దాకా బాధపడుతున్నారు ఈ వ్యాధి కారణం మరి ఎక్కువ మంది పిల్లలు మింగటం వల్ల కావచ్చు ఈ అస్తవస్తమైన డ్రైనేజలు అండి డ్రైనేజ్ బాగు చేసి అది ఎవరు లేరు ఆ డ్రైనేజ్ మొత్తం పైప్ లైన్ మొత్తం బురదలోనే ఉన్నాయి ఎన్నిసార్లు చెప్పినా పంచాయతీ వాళ్ళు దాదాపు నేను పది సార్లు చెప్పుంటా మురికి నీరు వస్తున్నాయి చూడండి అని మరి ఏంటో పది దాదాపు పది నుంచి పదిహేను మంది చనిపోయారు ఒక ఇరవై మంది తెలవకుండా ఉన్నారు ఏది కిడ్నీ వ్యాధులు ఈ సమస్య మీద కొద్దిగా గవర్నమెంట్ వారు సహకరించి మా గ్రామాన్ని పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాం